పాన్ ఇండియా ట్రెండ్లో కొత్త ఈక్వేషన్ సెట్ చేసుకుంటున్నారు హ్యాపెనింగ్ బ్యూటీ సాయి పల్లవి. ఇన్నాళ్లు భారీ సినిమా హీరోయిన్ అంటే ఉండాల్సిన క్వాలిటీస్ విషయంలో ఇండస్ట్రీకి కొన్ని లెక్కలంటూ ఉన్నాయి. ఇప్పుడు ఆ లెక్కలన్నీ మార్చేస్తున్నారు నేచురల్ బ్యూటీ. ఎలా అనుకుంటున్నారా? ఈ స్టోరీ చూడండి.
ప్రెసెంట్ పాన్ ఇండియా రేంజ్ లో సూపర్ ఫామ్ లో ఉన్నారు రష్మిక మందన. యానిమల్ సినిమాతో నేషనల్ సెన్సేషన్ గా మారిన ఈ బ్యూటీ పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారు. ఓవైపు టాలీవుడ్ తో టచ్ లో ఉంటూనే పాన్ ఇండియా మీద ఫోకస్ చేస్తున్నారు. ముఖ్యంగా కమర్షియల్ సినిమాతో గ్లామర్ ఇమేజ్ ను పర్ఫెక్ట్ గా క్యారీ చేస్తున్నారు. సమంత, పూజా హెగ్డే కూడా పాన్ ఇండియా ప్రాజెక్టులకే ఫస్ట్ ప్రయారిటీ అంటున్నారు. సమంత డిఫరెంట్ ప్రాజెక్ట్స్ చేస్తున్నా గ్లామర్ ఇమేజ్ మాత్రం మిస్ అవ్వకుండా చూసుకుంటున్నారు. పూజా హెగ్డే అయితే పర్ఫెక్ట్ కమర్షియల్ సినిమా హీరోయిన్ అనిపించుకునేందుకే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ కాంపిటీషన్ లో డిఫరెంట్ ఇమేజ్ తో ఆకట్టుకుంటున్నారు natural beauty Sai Pallavi. Glamour image జోలికి వెళ్లకుండానే పాన్ ఇండియా ఆఫర్లు కొట్టేస్తున్నారు. త్వరలో తండేల్ మూవీతో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్న ఈ బ్యూటీ కోసం మరికొంతమంది పాన్ ఇండియా దర్శక నిర్మాతలు వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే రణ్బీర్ రామాయణంలో సీత పాత్రలో నటించేందుకు ఓకే చెప్పారు సాయి పల్లవి. తాజాగా సుకుమార్, రామ్ చరణ్ కాంబినేషన్లో ప్లాన్ చేస్తున్న సినిమాలో కూడా సాయి పల్లవినే హీరోయిన్ గా తీసుకునే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. ఈ కాంబో కూడా సెట్ అయితే సాయి పల్లవి ఇప్పట్లో రీజనల్ సినిమాలకు డేట్స్ ఇచ్చే ఛాన్స్ లేదంటున్నారు ఇండస్ట్రీ జనాలు.